అన్నమయ్య కీర్తన. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువిచ్చి అందపు నవ్వుల చల్లి నల్లవాడే. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువిచ్చి అందపు నవ్వుల చల్లి నల్లవాడే. చెందిన మాణికముల శేషుని పడగ మీద, చెందిన మాణికముల శేషుని పడగ మీద చెంది వరాలిచ్చి లక్ష్మీ నారసింహుడు. చెంది వరాలిచ్చి లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే. బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద, బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద అంగనల ఆట చూచి నల్లవాడే. అంగనల ఆట చూచి నల్లవాడే. రంగగు సొమ్ముల తోడ రాజసపు విభవాల, రంగగు సొమ్ముల తోడ రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీ నారసింహుడు. చెంగటనున్నాడు లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూచున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. పెండపు పాదము చాచి పెనచి ఒక పాదము, పెండపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజలు గొని నల్లవాడే. పెండెపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజలు గొని నల్లవాడే. కొండల శ్రీ వెంకటాద్రి, కొండల శ్రీ వెంకటాద్రి, కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున మెండుగాను మెరసి లక్ష్మీ నరసింహుడు, మెండుగాను మెరసి లక్ష్మీ నరసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నరసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. కొండల శ్రీ వెంకటాద్రి కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున మెండుగాను మెరసి లక్ష్మీ నరసింహుడు, మెండుగాను మెరసి లక్ష్మీ నరసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూచున్నాడల్లవాడే, ఆరగించి కూచున్నాడల్లవాడే.